So Pawan Kalyan deputy CM కుంభమేళాకి పుణ్యస్థానానికి వెళ్ళినప్పుడు అతని ఫ్యామిలీ తోటి, వాళ్ళ వైఫ్ తోటి, కొడుకు అఖిల తోటి వెళ్ళినాడు. సో Pawan Kalyan అన్నా లెజినోవా తోటి పుణ్యస్నానం చేయడం కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం, టీవీ ఛానల్లో డిబేట్లలో కామెంట్స్ చేయడం చాలా బాధ కలిగించిన విషయం. ఎందుకంటే Pawan Kalyan ఫ్యామిలీ వ్యక్తిగత విషయాల జోలికి వెళ్లకుండా వైఎస్ఆర్సీపీ నాయకులకి పూట గడవదు. అన్నా లెజినోవా క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఆమెను బలవంతంగా పుణ్యస్నానం చేయిస్తున్నారు అని చెప్పి ఒక టీవీ ఛానల్లో ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక నాయకుడు పిచ్చి కామెంట్లు చేస్తూ ఉన్నాడు. సో అన్నా లెజినోవా క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ ఒక హిందూ అయినటువంటి Pawan Kalyan పెళ్లి చేసుకొని ఇండియా ఆచారాలను, ఇండియా సాంప్రదాయాలను, ఇండియా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న అన్నా లెజినోవాని ఒక భర్త తన భర్త ఏది చేస్తే తను కూడా అదే చేయాలి అని ఒక నియమాల నిబంధనలతోటి పుణ్యస్నానం చేస్తున్న అన్నా లెజినోవా పై మీద కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో బలవంతంగా పుణ్యస్నానం చేయిస్తూ ఉన్నారు. ఆమెకు అసలు ఏం తెలియదు. Pawan Kalyan మాయమాటలు చెప్పేసి ఆమెను అసలు పుణ్యస్నానం చేస్తుంటే కూడా దండం పెట్టాలో కూడా ఇతను తెలియదు. ఆ బలవంతంగా దండం పెట్టిస్తున్నారు. అసలు పుణ్యస్థానానికి చేయడానికి వెళ్ళినారా లేకపోతే పిండాలు పెట్టడానికి వెళ్ళినారా అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఒక సోషల్ మీడియాలో అయితేనేమి లేకపోతే టీవీ డిబేట్లో అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఎలాగో మన ఇండియాలో 80% ఉన్న హిందువులు సనాతన ధర్మం వైపు హిందూ సమాజాన్ని కాపాడుకోలేక హిందువులన్నీ కూడా క్రిస్టియన్ మతంలోకి బలవంతంగా మార్పిస్తున్న ఈ రోజులలో హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న, హిందూ సనాతన ధర్మం కోసం పాటుపడుతున్న Pawan Kalyan వ్యక్తుల మీద కూడా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదు. ఇక్కడ పరాయి దేశంలో ఉన్న అన్నా లెజినోవాని ఇండియాకి వచ్చి ఇండియా వ్యక్తిని పెళ్లి చేసుకొని హిందూ సాంప్రదాయాన్ని, హిందువులను గౌరవిస్తూ పుణ్యస్థానాన్ని చేస్తే కూడా దాన్ని కూడా కామెంట్లు చేయడం బాధాకరం. హిందువుగా పుట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, హిందువుగా పుట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి, హిందూ ఫ్యామిలీలో పుట్టిన జగన్ ఫ్యామిలీ మరి క్రిస్టియన్ మతానికి బలవంతంగా మారిపోయి క్రిస్టియన్ మతంలో ఉండి కూడా సో ఎవరి ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఏనాడు విమర్శలు చేయలేదు. సో ఒక పరాయి దేశం నుంచి వచ్చిన ఒక మహిళ మీద ఈ విధంగా కామెంట్లు చేయడం, పవన్ కళ్యాణ్కి ఆమెకి ఏదో మాయమాటలు చెప్పేసి బలవంతంగా స్నానం చేయిస్తున్నాడు, పిండాలు పెట్టడానికి వెళ్ళినారా అని చెప్పి వ్యక్తిగత విషయాల గురించి కూడా మాట్లాడడం, అక్కడ కుంభమేళాన్ని గురించి కూడా అపవిత్రం చేయడం, కుంభమేళాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడడం, ఏదో భక్తితోటి పవిత్ర స్నానాలు చేయడానికి వెళ్ళిన Pawan Kalyan మీద, Pawan Kalyan భార్య మీద ఇట్లాంటి కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతగా దిగజారినారంటే ఎంతసేపు వ్యక్తిగత విషయాలు, ఫ్యామిలీ విషయాలు, ఫ్యామిలీలో ఉన్న భార్యల విషయాలు, చంద్రబాబు నాయుడు భార్య గురించి, Pawan Kalyan భార్య గురించి, నారా లోకేష్ భార్య గురించి, నాయకుల అక్రమ సంబంధాలు, ఆడియో లీకులు, వీడియో లీకులు ఇట్లాంటివి శ్రద్ధ పెట్టి వాళ్ళ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వాళ్ళ రాజకీయాల్లో ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో సో వ్యక్తిగతంగా వెళ్ళి వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగత ఫ్యామిలీ విషయాల్లోకి వెళ్ళేసి టార్గెట్ చేయడం, ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎట్లాంటి లీకులు దొరుకుతాయా, మార్ఫింగ్లు చేసి, వీడియోలు మార్ఫింగ్ చేసి, ఫోటోలు మార్ఫింగ్ చేసి విచ్చలవిడిగా సోషల్ మీడియాలో అకౌంట్లో అప్లోడ్ చేయడం, వ్యంగ్యంగా మాట్లాడడం, కామెంట్లు చేయడం, రాజకీయాల్లో సంబంధం లేని ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నటువంటి భార్యలను కూడా సమాజంలోకి లాగడం, ఈ సోషల్ మీడియాలోకి లాగడం చాలా బాధ కలిగించిన విషయం. సో పవన్ కళ్యాణ్ భార్య మీద ఇట్లాంటి కామెంట్లు చేయడం చాలా బాధ కలిగించిన విషయం. సో ఈ వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఒక లక్ష్మణ్ గౌడ్ అనే ఒక నాయకుడు ఒక టీవీ డిబేట్లో అసలు ఘోరంగా ఘోరంగా పవన్ కళ్యాణ్ భార్య మీద కామెంట్లు చేసి పవన్ కళ్యాణ్ భార్య మీద కామెంట్లు చేస్తూ ఉన్నాడు. సో దానికి కౌంటర్గా కీర్తన జనసేన పార్టీకి సంబంధించిన మహిళ, వీర మహిళ కూడా లక్ష్మణ్ గౌడ్కి ఘాటుగానే సమాధానం చెప్పింది. వ్యక్తిగత విషయాల దగ్గరికి వెళ్లకుండా మీకు రాజకీయ పబ్బం గడుపుకోలేరు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి సూటిగా వార్నింగ్ ఇచ్చింది. సో అంతటితో ఆ ఇష్యూ అక్కడికి అయిపోయింది. కానీ ఇంకా మారరు ఇట్లాంటి వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు. ఇట్లాంటి వ్యక్తిగత విషయాల దగ్గరికి వెళ్లకుండా, ఫ్యామిలీ విషయాల దగ్గరికి వెళ్లకుండా, ఏదో ప్రజా సమస్యల కోసం, ప్రజల కోసం ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు అనే దాని మీద ప్రచారం చేయకుండా, దాని మీద పోరాడకుండా ఫ్యామిలీ విషయాలు తీసుకురావడం, ఫ్యామిలీ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి చెప్తా ఉన్నాం.